హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కిడ్స్‌ని చూసుకుంటూ మధ్య మధ్యలో ఏదో చిన్న చిన్న క్లీనింగ్స్ అవి ఇవి చేసుకుంటూ ఉంటాననమాట. సో, యాక్చువల్‌గా ప్రెజెంటు కొత్తగా మ్యారేజ్ అంటే ఇప్పుడు జనరేషన్‌లో మ్యారేజ్ అయిన వాళ్ళు, ఆడపిల్లలు వాళ్ళ నేచరు ఎలా ఉంటుందంటే డిఫరెంట్‌గా ఏదన్నా ఒక చిన్న సమస్య రానివ్వండి అత్తగారింట్లో, ఒక హస్బెండ్ ఒక తిట్టు తిట్టనివ్వనండి, లేకపోతే వాళ్ళ అత్తగారు వాళ్ళు ఒక మాట అననివ్వండి, ఏదన్నా అవ్వనివ్వండి, వెంటనే ఫోన్ కాల్ చేసేసి, అమ్మా ఇక్కడ ఇలా జరిగింది, ఇలా అంటున్నారు, ఇలా చేసేసారు. ఇమీడియట్ స్పాట్‌లో కాల్ వెళ్ళిపోవాల్సిందనమాట. వాళ్ళకంతా చెప్పేసేయాలి. వాళ్ళు పోనీ సరే ఈ అమ్మాయి మెచ్యూరిటీ ఉందో లేకో సరే చెప్పింది, అమ్మ వాళ్ళు బాధపడతారని ఆలోచన లేకుండా అనుకుంటే వాళ్ళు ఏమన్నా 1% అన్నా ఏమన్నా రియలైజ్ అవుతారా? అమ్మ నిన్ను అంత మాట అన్నారా? అసలు నిన్నేంటి వాళ్ళు అంటమేంటి? వాళ్ళకి బుద్ధి ఉందా లేదా? మేము ఉన్నామమ్మ నీకు, వచ్చేసేయ్, నీకేం పర్లే, అరగంటలో వచ్చేసేయ్, టికెట్ బుక్ చేస్తాం, లేదా మేము వస్తున్నామండి కారు వేసుకుని. ఈ టైప్లో తయారైపోయారు పేరెంట్స్ కూడా. ప్రజెంట్ జనరేషన్ గురించి చెప్తున్నానండి. ఆల్మోస్ట్ మనం మన ఆడపిల్లల్ని అయ్యి ఉండొచ్చు, మగపిల్లల్ని అవ్వి ఉండొచ్చు, ఎవరి పిల్లల్ని ఎవరివైనా చాలా గారంగాను ముద్దుగానే పెంచుకుంటాం. అలా అని చెప్పి అయిన దానికి కాని దానికి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళని వెనకాడి వాళ్ళ జీవితం వాళ్ళు కోల్పోయేలాగైతే మనం చేయకూడదు. ఏ ఒక్కరిదైనా సరే అయ్యి ఉండొచ్చు. చాలా చాలా ఫ్యామిలీస్లో నేను అలా చూస్తూ ఉంటాను, మెయిన్గా ఆడపిల్లల విషయంలో. సో ఆడపిల్ల అలా కాల్ చేసి అత్తగారి మీద కానీ హస్బెండ్ మీద కానీ లేకపోతే వెళ్ళిన ఇంటి దగ్గర నుంచి ఏదైనా సమస్యలు కానీ ప్రాబ్లమ్స్ కానీ ఉన్నాయని ఫోన్ చేసినప్పుడు యాజ్ ఎ పేరెంట్గా ఒక పెద్దవాళ్ళుగా వాళ్ళు చెప్పాల్సిన మాట ఏంటి అంటే, నువ్వు మన ఇంట్లో ఒక 25 ఏళ్ళు పెరిగావు, లేకపోతే 20 ఏళ్ళు పెరిగావు, ఇన్నేళ్లలో మేము తిడితే కొడితే నువ్వు ఎక్కడికన్నా వెళ్ళిపోయావా? లేదు కదా, నువ్వు మాతోనే ఉన్నావు కదా. ఇప్పుడు నిన్ను మ్యారేజ్ చేసి ఆ ఇంటికి పంపించాం, సో ఆ ఇల్లు నీది. ఒక తిట్టు తిట్టినా ఒక మంచి చెడు జరిగినా మేము ఎలా తర్వాత బుజ్జగిచ్చి దగ్గర తీసుకున్నామో వాళ్ళు కూడా అలానే తీసుకుంటారు. నువ్వు మాకెలా దగ్గర అయ్యావో నువ్వు కూడా వాళ్ళకి అలానే దగ్గర అవ్వాలి. ఏది ఉన్నా సరే అక్కడిదక్కడే సాల్వ్ చేసుకోవాలి. మరీ అడ్వాంటేజ్ అయిపోయి చాలా పెద్ద సమస్య వస్తే అప్పుడు మేము కూర్చోబెట్టి ఏదైనా మాట్లాడతాము అనే వర్షన్లో ఉన్న పేరెంట్స్ అసలు ఎంతమంది ఉన్నారో మీరు చెప్పండి. నాకైతే ఎవరు కనపడతలే మరి.